రేపు ఉదయం ఎనిమిది గంటలకు డిపాజిట్లు తీసుకొని వెంటనే లాటరీ వేయబడుతుంది. ప్రదర్శన మాత్రం పది గంటలకు ఖచ్చితంగా మొదలు పెట్టబడుతుంది. ఎమ్మెల్యే గారు పదింటికల్లా వస్తారు. వెంటనే ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు రేపు ఎనిమిది గంటలకు డిపాజిట్లు కట్టే తీసుకొని లాటరీ వేయటం జరుగుద్ది. పది గంటల కల్లా ప్రదర్శన మొదలైద్ది. మన ఎమ్మెల్యే గారు పదింటికల్లా వస్తా ఉన్నారు. రాగానే ప్రోగ్రాం స్టార్ట్ అవుద్ది. లంచ్ బ్రేక్ ఉండదు. కంటిన్యూగా ప్రోగ్రాం జరపబడుతుంది రేపు.
స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. కానుకమాత దేవాలయ నూట డెబ్బై ఆరో వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా కానుకమాత దేవాలయ నూట డెబ్బై సంవత్సరాల తిరునాళ్ళ సందర్భంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామం నందు ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు నుండి నాలుగు రెండు ఇరవై ఆరు వరకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి కోడిగిత్తల ప్రదర్శన. మొత్తం ఎనిమిది విభాగాలలో డెబ్బై రెండు బహుమతులతో సెయింట్ జోసెఫ్స్ హై స్కూలు మరియు సాగరమాత జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో నిర్వహించబడును. ఈ ప్రదర్శనలు ఒంగోలు జాతి పశుపోషక రైతు సంక్షేమ సంఘం వారి ప్రతిపాదన అనుసరించి నిర్వహించబడును. జెర్సీ ఎద్దులు ప్రవేశం లేదు. ఈ ప్రదర్శనలో కానుకమాత చర్చి విచారణ గురువులు మరియు సెయింట్ జోసెఫ్ మరియు సాగరమాత జూనియర్ కళాశాలల గురువులు మరియు గ్రామ పెద్దల సహాయ సహకారాలతో మరియు పల్నాటి ప్రజల ఆకాంక్షతో నిర్వహించబడుతున్నది. ఈ ప్రదర్శనలో పాల్గొని ప్రైజులు రాని వారికి ఒక టచ్ పళ్ళు, రెండో పళ్ళు, నాలుగో పళ్ళు, ఆరో పళ్ళు విభాగాల వారికి కన్సోలేషన్ బహుమతిగా నాలుగు వేలు ఇవ్వబడును. New category, sub junior, junior, senior విభాగాల వారి కన్సోలేషన్ బహుమతిగా ఆరు వేలు ఇవ్వబడును. ఇట్లు కానుకమాత కోడిగిత్తల ప్రదర్శన కమిటీ రెంటచింతల. గమనిక: ప్రదర్శనలో పాల్గొనాల్సిన వారు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల లోపు డిపాజిట్ చెల్లించి లాటరీలో పాల్గొనరు. ఈ ప్రదర్శనలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభించబడతాయి. ఇట్లు కానుకమాత కోడిగిత్తల ప్రదర్శన కమిటీ. దీనికి రేపు ఉదయం తొమ్మిది గంటలకు మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు విచ్చేస్తున్నారు. కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శనను తిలకించి అందరూ కూడా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాల్సిందిగా కోరుతున్నాము. అందరి సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం మన ఈ యొక్క రెంటచింతల కానుకమాత తిరునాళ్ళని మనందరం కూడా ఈ యొక్క తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని కూడా ఘన విజయంగా నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటాము. Thank you.